Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము రాయలసీమ స్పెషల్ ragi sangati ప్రిపేర్ చేసుకుందాము. ఇది హెల్త్కు చాలా మంచిది. ఇలా రాగులు తెచ్చి పిండి పట్టించుకొని రాగి పిండి పెట్టుకోవాలి, లేదంటే షాప్లో కూడా రాగి పిండి దొరుకుతుంది. ఇలా నేను ఒక గ్లాసు రైస్ తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. ఒక గ్లాస్కి 4 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. వేసి కొంచెం ఉప్పు, కొంచెం రాగి పిండి వేసి పెట్టినాను. ఉడకపెట్టుకోవాలి బియ్యం ఉడికేంత వరకు. కొంచెం రాగి పిండి ఎందుకు వేస్తామంటే రైస్కి బాగా పట్టాలన్న ఉద్దేశంతో కొంచెం రాగి పిండి వేస్తాం, పచ్చివాసన పోవడానికి. ఇలా వేసి ఉడకపెట్టుకోవాలి. చూడండి, 1.5 స్పూను నేను రాగి పిండి వేసి పెట్టుకుంటున్నాను. ఇలా వేసి పెట్టుకోవడం వల్ల రైస్ మంచిగా అనిపిస్తుంది. రైస్ ఉడికే వరకు మనము మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. చూడండి, రైస్ ఉడికింది. ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాము. తర్వాత రాగి పిండి వేసి ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, రైస్ ఉడికింది. చూడండి, ఉడికింది. ఇప్పుడు కొంచెం రాగి పిండి వేసి ఒక 5 మినిట్స్ ఉంచేసేసి తర్వాత రుద్దుకుందాము రాగి పిండిని. ఇలా నేను ఒక కప్పు వేసుకుంటున్నాను, 1.5 కప్పు ఇలా వేసుకుంటున్నాను. మీకు రైస్ ఎక్కువ ఒక గ్లాస్ వేసుకున్నాను, పిండి తక్కువ వేసుకున్నాను. కొందరు రైస్ కొంచెం వేసుకొని పిండి ఎక్కువ వేసుకొని చేసుకుంటారు. అది కూడా ఇంకో రోజు నేను చేసి చూపిస్తాను. ఇది సాంబార్లోకి కానీ, చికెన్ కర్రీ కానీ, పప్పులోకి కానీ చాలా బాగుంటుంది. ఇది రాయలసీమలో బాగా చేసుకొని తింటారు, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది రాగి పిండి. ఒక 5 మినిట్స్ ఉడకపెట్టి తర్వాత మనము గెలికేస్తాము. ఈ పప్పు గుత్తితో అయినా లేదంటే ఇలాంటి కట్టె పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఉడికింది కదా, ఇప్పుడు పప్పు గుత్తితో ఇలా గెలుపుకోవాలి. చూడండి, రైస్ బాగా ఉడికితే ముద్ద కూడా చాలా బాగుంటుంది. ఇలా కలిపెట్టేసి సిమ్లో ఒక 5 మినిట్స్ ఉంచేస్తాం స్టవ్ మీద. అంతే, ముద్ద రెడీ. ఇప్పుడు ముద్ద ఎలా ప్రిపేర్ చేసుకో చూద్దాం. ఇలా ఒక ప్లేట్కి వాటర్ వేసుకొని ఇలా కొంచెం తీసుకోవాలి. చేతికి వాటర్ అద్దుకోవాలి. వాటర్ అద్దుకొని ఇలా చేత్తో అనుకుంటా చేసుకోవాలి.
అంతే, రాగి ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా ప్లేట్ వేసుకొని ఇలా గుంతలాగా చేసుకొని ఈ గుంతలో కర్రీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ఇలా తిన్నారా? తినింటే కామెంట్ చేయండి. ఇంకొకటి కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఆల్రెడీ చేసాం కదా, దీన్ని ఇలా వాటర్ వేసి క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసుకొని సేమ్ అలానే చేతికి వాటర్ అద్దుకోవాలి, లేకుంటే చెయ్యి వేడిగా కాలుతుంది. అందుకే చేతికి వాటర్ అద్దుకొని చేయాలి. చూడండి, వాటర్ అద్దుకున్నాను. వాటర్ అద్దుకోవడం వల్ల ఇలా స్మూత్గా కూడా వస్తుంది. అంతే, రాగి ముద్ద రెడీ.
చూడండి, ragi mudda preparation. Old is gold అంటారు కదా, మన పెద్దోళ్ళంతా రాగి ముద్ద తినే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.